భక్తుడొకడు నువ్వు నన్ను రక్షించి కాపాడు సుమా అన్నాడు ఏమీ తెలియని అమాయకపు భక్తుడు అలాగే ఉంది శివలింగం బయటికి వచ్చి మళ్ళీ చెప్పాడు నేను చెప్పింది విన్నావా నిన్ను నమ్ముకుని వచ్చాను తండ్రి అని చెయ్యాలి సుమా అన్నాడు అలాగే ఉంది శివలింగం విన్నాడా అని అనుమానం వచ్చింది లోపలికి జనం వెళ్తున్నారు వస్తున్నారు నేను చెప్తున్నాను విన్నాడంటావా ఓ చెవిటి మల్లమా విన్నావా అన్నాడు వెంటనే బాబాయ్ ఇవిడు ఇంకో మాట అనకుండా తీర్చేద్దామానా కోరిక తీర్చేసేద్దా అప్పటి నుంచి ఇప్పటి వరకు చెవిటి మల్లమ్మ అన్న బాబాయ్ విన్నాను రో అంట తండ్రిని చూడండి మీరు తండ్రి మహాప్రాజ్ఞుడు అందరి చేత నమస్కరింపబడేవాడు లోక పూజితుడు అటువంటి తండ్రి కుర్చీలో కూర్చుని ఉంటాడు ఆయనతో మాట్లాడడానికి పెద్దలైన వారు వచ్చి గదిలో కూర్చుని ఉంటారు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు ఓ మూడేళ్ల మనవడు వాడికి ఏం వచ్చి తాతగారండి తాతగారండి అంటే కొడుకు అనుకోండి పోని నాన్నగారండి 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 అని పిలుస్తాడు